జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో ఇరవై ఐదవ శ్లోకం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. భావము: ఆత్మ ఇంద్రియాలకు గోచరము కాదు, మనస్సు ఆత్మను ఊహించలేదు, ఆత్మ మారేది కాదు. ఈ విధంగా ఆత్మను అర్థం చేసుకుంటే నువ్వు దుఃఖించే అవసరం ఉండదు. వివరణ: అర్జునుడు దుఃఖిస్తున్నాడు, ఆగకుండా తెగ ఏడ్చేస్తున్నాడు. అర్జునుణ్ణి పండితుణ్ణి చేయాలనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఆత్మానాత్మ వివేకాన్నంతా కూడా నూరిపోస్తున్నాడు. అర్జున విను ఇంకా అంటూ చెబుతున్నాడు. జ్ఞానేంద్రియాల ద్వారా మనము కొన్నింటిని చూడగలము, కొన్నింటిని తెలుసుకోగలము. అంటే కన్ను, చెవి, ముక్కు, నోరు, చెవులు వీటన్నింటికీ కూడా కొంత పరిమితి అంటూ ఉంటుంది. చెవులు కొంతవరకు దూరం మాత్రమే వినగలుగుతాయి. ముక్కు కొన్నింటిని మాత్రమే వాసన చూడగలుగుతుంది. కన్ను కొంత దూరం వరకే చూడగలుగుతుంది. అందుకే ఇంద్రియాలచే తెలియబడేది కాదు. ఎలాగా అంటే పొగతో ఉన్న నిప్పును ఒక చోట దగ్గరగా కళ్ళతో చూస్తాము, ఇది ప్రత్యక్షం. దూరంగా ఉన్న పొగను మాత్రమే చూసి అక్కడ నిప్పు ఉంది అని అనుకుంటాము. నిప్పు కనిపించకపోయినా పొగ కనిపించడం వల్ల అక్కడ నిప్పు ఉంది అనే అనుమానం. నిప్పుని ప్రత్యక్షంగా చూసినట్టు మనము ఆత్మని చూడలేము. అందుచేత ఆత్మ అచింత్యము, చింతింప వీలు కానిది అని చెప్పబడింది. ఇంకా ఆత్మ వికారము లేనిది. ఎలాగా అంటే పాలు తోడుపెట్టినప్పుడు పెరుగు మొదలైన పదార్థాల రూపంలో వికారం చెందుతాయి. అవయవాలు లేనిది ఏదైనా వికారం చెందలేదు. ఆత్మకు అవయవాలు లేవు కనుక అది వికారము లేనిది. అందుకే ఇది మనస్సుచే ఊహించబడేది కాదు. పొట్టిగా పొడుగ్గా ఉంటుంది ఇంత పరిమాణం అని కూడా ఊహించలేము. కాబట్టి ఇది మనసు చేత కూడా ఊహించేది కాదు. మన శరీరం మూడు రకాలుగా ఉంటుంది: స్థూల, సూక్ష్మ, కారణ శరీరములుగా. స్థూల శరీరం అంటే మనం అన్నింటినీ చూడగలుగుతున్నాము, అదే స్థూల శరీరం. సూక్ష్మ శరీరం అంటే మనం కనిపించే వస్తువులన్నింటినీ చూసి గుర్తిస్తున్నాము. అంటే మనకు కనబడని శక్తి లోపల ఉంది, అదే సూక్ష్మం. ఆ శక్తే చింత్యం. మూడవది కారణ శరీరం, వికారాలు కలది. కాబట్టి మనము ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటాము.
ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలకే వ్యక్తము, చింత్యము, వికారము ఉంటాయి. వీటన్నింటికీ విలక్షణంగా ఉండేది అంటే అవ్యక్తము, అచింత్యము, అవికార్యము. అంటే వ్యక్తము కానిది, చింతింపవీలు కానిది, వికారము లేనిది అని తెలుసుకో అర్జున. ఎవరి మనస్సు వ్యాకుల చెందదో వ్యాకులత చెందదో, చంద్రబింబంలాగా పూర్ణమై ప్రశాంతంగా ఎవరు కనిపిస్తారో వారే ఆత్మజ్ఞులు. ఇదే జ్ఞానం, ఇదే గీతా జ్ఞానం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.